ఎంత చెప్పినా వినరు, ఎంత ఏడ్చినా కరగరు. మీరు గోడకు చెప్పినట్లే ఉంటుంది తప్ప మనిషికి చెప్పినట్టు ఉండదు. రోజు అదే సమస్య, అదే గొడవ, అదే ఏడుపు. విసిగిపోయారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈరోజు నేను వాళ్ళని ఎలా మార్చాలి అని చెప్పడానికి రాలేదు, కానీ ఎందుకంటే వాళ్ళు మారరు కాబట్టి అది రాసి పెట్టుకోండి. ఈరోజు నేను చెప్పేది మారని మనుషుల మధ్యలో మీ ఆత్మగౌరవాన్ని చంపుకోకుండా సింహంలా ఎలా బ్రతకాలి అనే దాని గురించి. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చివరిలో మీరు కన్నీళ్లు తుడుచుకుని ఒక కొత్త మనిషిలాగా నిలబడతారు. ఇది నా guarantee. Welcome to Gruha Shakti. I'm Surekha Rama, emotional empowerment coach. అసలు వాళ్ళు ఎందుకు మారరో చూద్దాం. మనం చేసే పెద్ద తప్పేంటో తెలుసా? మన పెయిన్ వాళ్ళకి అర్థం అవుతుందని ఆశించడం. వాళ్ళు ఎందుకు మారరో నేను మీకు మూడు ముక్కల్లో చెప్పేస్తాను. ఇది వింటే మీ సగం బాధ తగ్గిపోతుంది. వాళ్ళ కంఫర్ట్ జోన్, వాళ్ళ ప్రవర్తన వల్ల వాళ్ళకి ఏ నష్టము లేదు. నష్టపోయేది మీరే, ఏడ్చేది మీరే. వాళ్ళు హాయిగా వాళ్ళ లోకంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మారాల్సిన అవసరము లేదు. మీరు అలుసుగా అయిపోతున్నారు. మీరు ఎంత గొడవ చేసినా చివరికి మళ్ళీ మీరే తగ్గి వస్తారని వాళ్ళకి బాగా తెలుసు. మీ ప్రేమ లేదా మీ భయం వాళ్ళకి అలుసైపోయింది. ఎమోషనల్ ఇంటెలిజెన్సీ లేకపోవడం. కొంతమందికి ఎదుటివారి బాధను అర్థం చేసుకునే మెచ్యూరిటీ పుట్ట పుట్టుకతోనే ఉండదు. వాళ్ళ దగ్గర ఎక్స్పెక్ట్ చేయడం అంటే రాయిని పట్టుకొని ఏడ్చినట్టే. సో ఈ క్షణం నుంచి వాళ్ళు మారాలి అనే ఆశను చంపేయండి. ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. సో అసలు గేమ్ చేంజర్ ఏంటో చూసేద్దామా? మరి వాళ్ళతో ఎలా బ్రతకాలి? చచ్చిపోలేం కదా. అందుకే ఈ త్రీ టెక్నిక్స్ ఫాలో అవ్వండి. ఇది కాస్త కష్టంగా ఉంటుంది కానీ తప్పదు. రియాక్షన్ ఆపేయండి. Stop feeding them energy. వాళ్ళు ఏదైనా అన్నప్పుడు మీరు తిరిగి వాదించడం, ఏడవడం లేదా అలగడం చేస్తున్నారు. ఇదే వాళ్ళకి బలం అయిపోతుంది. ఈ రోజు నుంచి వాళ్ళు మీ విలువ తగ్గించే మాట మాట్లాడితే జస్ట్ సైలెంట్ అయిపోండి. సైలెంట్ అయిపోయి ఫైవ్ సెకండ్స్ రూల్ పాటించండి. వాళ్ళు మాటకు మీ ఎమోషన్స్ని ఫీడ్గా ఇవ్వకండి. స్పందించకపోవడమే అతి పెద్ద శిక్ష వాళ్ళకి. సో the boundary wall అనేది ఒకటి కట్టేసుకోవాలి. ఒక డాక్టర్ పేషెంట్కి ఆపరేషన్ చేసేటప్పుడు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వరు, అందుకే ప్రాణం కాపాడగలరు. మీరు కూడా అంతే. వాళ్ళు మీ భర్త కావచ్చు, అత్తగారు కావచ్చు, కానీ వాళ్ళ ప్రవర్తన టాక్సిక్గా ఉన్నప్పుడు మానసికంగా ఒక గోడ కట్టుకోండి. నువ్వు ఎంతన్నా అనుకో, ఈ మాటలు నా మనసు దాకా రావు అని ఫిక్స్ అవ్వండి.
Shift your focus. రోజులో ఇరవై నాలుగు గంటలు వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళని తిట్టుకుంటూ గడిపేస్తున్నారా? ఆ శక్తిని మీ మీద పెట్టండి. ఇన్నాళ్ళు పక్కన పెట్టిన మీ హాబీస్, మీ ఆరోగ్యం లేదా నేను గత వీడియోల్లో చెప్పిన బిజినెస్ ఐడియాలు, వాటి మీద దృష్టి పెట్టండి. మీరు బిజీ అయితే వాళ్ళ మాటలు మీకు వినిపించవు. సో my dear శక్తి, మీ గురించి కూడా కొంచెం ఆలోచించండి. మీరు ఈ భూమి మీద బ్రతుకుతున్న ఒక ప్రాణి, ఒక మనిషే కదా మరి. మైండ్ షిఫ్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. తామర పువ్వులాగా బ్రతకాలి. మీరు బురదలో ఉన్నా సరే తామర పువ్వులా వికసించాలి. వాళ్ళు మారరు అనే నిజాన్ని యాక్సెప్ట్ చేయండి, కానీ వాళ్ళ ప్రవర్తనను సమర్థించకండి. మీ సంతోషానికి వాళ్ళ పర్మిషన్ అవసరం లేదు. మీ గౌరవం వాళ్ళు ఇస్తే వచ్చేది కాదు, మీకు మీరే ఇచ్చుకోవాలి. వాళ్ళు మారని మనుషులు, కానీ మీరు మారగలరు. Yes. So my dear Shaktis, జీవితం చాలా చిన్నది. మారని మనుషుల కోసం ఏడుస్తూ కూర్చుంటే చివరికి మిగిలేది శూన్యమే. ఈ రోజు నుండి మీకోసం మీరు బ్రతకండి, మొదలు పెట్టండి. ఎప్పుడైతే మీరు మానసికంగా, ఆర్థికంగా బలపడతారో అప్పుడే ఆ మారని మనుషులు కూడా మీ దగ్గరకు వచ్చి మాట్లాడటానికి ఆలోచిస్తారు. మీకు ఆర్థిక స్వాతంత్రం కావాలంటే నా ప్రీవియస్ వీడియోస్లో చెప్పిన బిజినెస్ ఐడియాలు చూడండి. ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ ప్రోగ్రామ్కి రెడీ అవ్వండి, ధైర్యంగా ఉండండి, మీ శక్తిని మీరు నమ్మండి. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీరేది మార్చుకోవాలి అనుకుంటున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మనకి కొత్తగా హైప్ అండ్ సూపర్ స్టార్స్ అనేవి కొత్తగా యాడ్ అయ్యాయి. మీరు అవి కూడా మా నాకు మీ ప్రేమ ద్వారా ఇవ్వచ్చు. Thank you.